సెంట్రల్లో మాత్రం మనకు మోడీ సాబ్ అన్న.
ఆ,
హిందూ దేశంలో హిందూ ముస్లింలు అంటారు ఏమన్నా అంటే, హిందూ దేశంలో హిందూ మాట్లాడకపోతే హిందూతో జై శ్రీరామ్ అనలేమన్నా.
ఆ,
కరెక్ట్గా చెప్పాలంటే ఏమంటాం మనం, బరాబర్ ఏదో ఉన్నామని పది మందిలో అంటాం.
ఆ, ఆ.
మీరు ఎన్నో దేశాలు ఉన్నాయి, ముస్లిం దేశాలు లేవా?
ఎందుకు మరి జై శ్రీరామ్ అనుడు ఎందుకు?
ఏమ కాదన్నా, bjp అనగానే మొత్తం హిందూ దానికే ఉంటుందా?
నేను ఏమంటున్నా, ఆ,
ఇంకా వేరే లేనే లేరా?
అదే అంటున్నా, నేను అదే అడుగుతున్నా.
ముస్లింలు చేయలేదా అన్న?
ముస్లిమ్స్ కూడా ఇప్పుడు.
ముస్లింలకు చేసిండు కదా, ముస్లింలకైతే చేసిండు కదా, bjp చేయలేదా?
ఆ, ఆ, ఓకే,
మోడీ అయితే చేసిండు కదా bjp bjp తరపు నుంచి.
ఆ, అందరు చెప్
ముస్లిం చేస్తున్నాడు, క్రిస్టియన్ చేస్తున్నాడు, ప్రతి ఒక్కరిని చేస్తున్నాడు.
ఆ,
చేసినప్పుడు మరి మీరు ఖాళీ హిందువులకే చేస్తున్నారు అని ఎట్లా అంటారు మీరు?
అదే ఇప్పుడు మీడియా వాళ్ళు నేను తెలిసే అంటున్నా.
మీడియా వాళ్ళు మీకు తెలుసు కదా.
ఇప్పుడు ఈ పక్కకున్న దోస్తు ఏమంటుండు, ఎనభై శాతం ఉన్న హిందూ దేశం ఇది, మేము హిందువులం ఉన్నామని అంటుండు.
అవునా, హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్
అట్లనే హిందువులకే
హిందూ ముస్లింలు ఉన్నారు, అందరు ఉన్నారు.
ఉన్నారు.
ఆ,
హైదరాబాద్ లో ప్రతి కంట్రీ ఉంది.
ఆ,
ఆ పాకిస్తాన్ వాడు ఉన్నాడు, ఇండియన్ వాడు ఉన్నాడు, ఏ నేపాల్ వాడు ఉన్నాడు, ఏది చెన్నై వాడు ఉన్నాడు, జపాన్ వాడు ఉన్నాడు.
ఆ, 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 ఆ,
ప్రతి కంట్రీ హైదరాబాద్ లో బతుకుతున్నారు.
అన్న పాయింట్ మీకు అర్థం కాలేదు.
ఆ,
హైదరాబాద్ లో ప్రతి కంట్రీ బతికినప్పుడు ప్రతి కంట్రీకి ఇప్పుడు మనం ఎలాగొట్టి ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు తెలంగాణ అని చెప్పేసి రాష్ట్రం ఏర్పాటైంది.
ఉమ్, ఆ, ఆ, అవు, ఆ,
ఆంధ్ర వాళ్ళు వెళ్ళిండ్రా? వెళ్ళలేదు కదా, ఈయన ఉన్నారు కదా, ఈడ ఉండి బతుకుతున్నారు కదా, ఈడ ఉండి బతుకుతేరు ఉంది కదా.
ఆ,
మొత్తము అయ్యప్ప సొసైటీ ఉంది తెలుసా?
అవును, మాదాపురం
అయ్యప్ప సొసైటీ మాదాపూర్ మొత్తం కబ్జా ఏరియా.
ఆ, ఆ.
ఎవరైనా వీకెండ్ అది. ఇక్కడ చాలా కబ్జాలు ఉన్నాయి.
అదే ఇప్పుడు మన రాష్ట్రంలో ఆంధ్ర తెలంగాణ కొట్టుకొని వాళ్ళు నిలబెడతామంటే ఇప్పుడు మరి దేశంలో కూడా
ఆ తెలంగాణ ఎవరు వాళ్ళు వచ్చింది అన్న ఒక మాట చెప్పు, తెలంగాణ ఎవరు వాళ్ళు వచ్చింది?
ఆ, తెలంగాణ ముచ్చట ఇడిచిపెడదాం, గడిచిపోయింది.
ఆ
ఇప్పుడు హిందూ ముస్లిం అని చెప్పి కూడా పంచాయతీలు ఎందుకు అంటున్నా నేను.
హిందూ ముస్లిం పంచాయతీ ఎవరు పెట్టిండ్రు? ఎవరు పెట్టిండ్రు చెప్పు?
bjp వాళ్ళు రెచ్చగొడుతున్నారు అంటారు.
ఎవరు ఎవరు చెప్పిర్రు ఆ మాట?
ఆ,
ఎవరు చెప్పిర్రు? ఇప్పుడు నువ్వు హిందువే కదా, నువ్వు హిందువే కదా, నువ్వు మీడే కదా, మాకన్నా ఎక్కువ తెలుసు కదా మీకు.
ఆ, అవును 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 అవును
మీకు తెలియదా ఆ విషయం? తెలుసా తెలియదా?
అవునవును తెలుసు.
మళ్ళీ అట్లా అంటే హిందూ ముస్లిం అంటే హిందూ ముస్లిం కలిసి తింటున్నాము. మొన్న రంజాన్ రోజు పోయి అందరము హిందూ పోయి వాళ్ళ ముస్లింలకు అంగి పెట్టిండ్రు.
ఆ, ఓకే.
వాళ్ళు మాకు పండుగలకు ఎవరన్నా వచ్చేసి ముస్లిమ్స్ వాళ్ళు మా పండుగలకు వచ్చి ఎవడన్నా మనం పెట్టిండా?
ఉమ్, ఉమ్, ఆ.
పెట్టిండా? పెట్టలే కదా.
మరి గిట్లా అంటేనే వివాదం అవుతుంది.
ఆ వివాదం కాదు.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏమన్నావు?
మేము ఇప్పుడు వివాదం దేని వల్ల వస్తుంది వివాదం నేను చెప్పేనండి.
ఆ, ఆ, ఆ.
ఇక్కడ హిందూ ముస్లిం అంతా బాయ్ బాయ్.
ఉమ్,
ఇప్పుడు మా ఫ్రెండ్స్ చాలా మంది ముస్లిమ్స్ ఉన్నారు.
ఉమ్, ఓకే.
వాళ్ళు వస్తారు, మేము పోతాం, కలిసిమెలిసి తింటాం, పండుతాం, అన్నీ చేస్తాం.
ఆ, ఉమ్,
ఇక్కడ రాజకీయం తరపున హిందూ ముస్లిం గొడవలు వస్తాయి అంతే.
అంతే. ఆ, ఆ.
మా దగ్గర లేవు అవి. పైన నుంచి ఎవరైతే ఉన్నారో అరే రాజకీయం అన్నా వాళ్ళు బతకాలే, వాళ్ళు బతకాలే, వాళ్ళు బతకాలన్నా.
ఎవరు చేపిస్తున్నారంట ఈ రా ఈ రాజకీయంలో ఏ ఆ,
అందుకే ఏం తెలుసా, సింపుల్,
ఒకటే bjp అంటే హిందువుల పార్టీ అన్నట్టు వచ్చింది.
ఆ,
మొత్తం ముసలోళ్ళు అందరు రాజకీయంలో ఎవరెవరు ఉన్నారో పాతోళ్ళు అందరు పోయి యూత్ రావాలి, అప్పుడే దేశం బాగుపడుతుంది.
అంతే. ఆ,
అప్పటి వరకు దేశం బాగుపడదు, ఇది మాత్రం పక్కా.
ఆ, ఓకే.
యూత్ రావాలి, యూత్ని ఎంకరేజ్ చేయండి.
ఆ,
యూత్కి తెలవాలి, ఒక్కసారి ఓటేస్తున్నామంటే వీనికి ఎందుకు మనం ఓటేయాలి, వీనికి మనం ఎందుకు ఓటేయాలి అని మనకు తెలియాలి.
ఆ, అలా ఉమ్, ఓకే.
అది అప్పుడే కానీ బాగుపడదు దేశం.
ఆ,
ఒక్క ఓటు విలువ ఎంత ఎంత అది?
ఆ,
ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇచ్చినామా రెండు వేలు ఇచ్చినా అది కాదు.
ఉమ్,
ఓటు పైసలు తీసుకొని ఓటు వేసినోడు వేస్ట్ కాడు.
ఉమ్,
ముందు వాడు నాకేం చేస్తాడు, మన దేశానికి ఏం చేస్తాడు అది అనుకొని ఓటేయండి, అప్పుడే దేశం బాగుపడుతుంది.
ఓకే చెప్పండి.
ఓకేనా?
అంటే మీ ఫ్రెండ్ చెప్తుండు పాపం ఆవేశంగానే మాట్లాడుతుండు.
అనా
చెప్పండి, అంటే ఏంది అసలు నిజంగానే హిందూ ముస్లిం అనే పంచాయతీ బీజేపీ పార్టీకి సంబంధం లేదంటావు ఇక?
అరే బి హిందూ ముస్లిం ఏం లేదు మన, ఏం లేదన్నా, అది ఏం లేదు. బీజేపీ పార్టీకి హిందూ ముస్లిం అని ఏం లేదన్నా.
అన్ని అన్ని మతాలు కాపాడుతుంది అంటావు.
అన్ని అన్ని మత అన్ని మతాలు కాపాడుతుంది అది, అట్లేం లేదు. కాకపోతే ఇది పొలిటికల్గా ఇది దాన్ని ఇష్యూ చేయడం తప్పితే ఏం లేదు, ఏం లేదు.
సో ఓవరాల్ గా
మా ఫ్రెండ్స్ లేరా అన్న? మా ఫ్రెండ్స్ మా సగం మంది మాకు ముస్లిమ్సే ఉన్నారు దోస్తులంతా. మన ఇఫ్తార్ విందని అదని ఇదని మేము పోతాం. మా దాంట్లో ఏం లేదన్న, పొలిటికల్గా తప్పితే ఇంకేం లేదు. ఇది
బయట అంత పాలిటిక్స్ వల్ల అంత పంచదంటావు.
పొలిటికల్ వల్ల తప్పితే ఇంకేం లేదు. ఇక అదే
సో ఓవరాల్ గా మత సామరస్యాన్ని మోడీ కాపాడుతాడని నమ్ముతున్నాను.
కాపాడతాడు, బరాబర్ కాపాడతాడు.
సో ఓకే, దేశంలో నిజంగా మూడు వందల నాలుగు వందల పైన సీట్లు వస్తాయని చెప్పేసి అయితే ఏదో టార్గెట్ పెట్టుకురు, అది రీచ్ అవుతుందా బీజేపీ?
అవుతుంది అవుతుంది అన్న, అవుతుంది.
ఇప్పుడు రాజ్యాంగాన్ని మారుస్తాం అది అని చెప్పేసి ప్రచారం నడుస్తుంది బయట. అంటే అన్ని సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని ఒక ప్రచారం కూడా నడుస్తుంది.
లేదు లేదు ఏ అట్లేం లేదు, వస్తుంది కానీ అంత అట్లా లేదు. అన్ని వేరే అభిప్రాయాలు అవన్నీ వేరే కానీ కాదు.
కావాలని ప్రచారం చేస్తున్నట్టు అదంతా.
అంతే.
ఓకే, ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఎన్ని సీట్లు గెలుస్తుంది BJP?
Seven or seven six.
Seven six గెలుస్తుందా ఖచ్చితంగా? సో congress కి ఏం ఛాన్సెస్ లేవా?
congress కి ఏం ఛాన్సెస్ ఉన్నాయన్న, ఏదో ఇక అయిపోయింది ఇక.
congress పరిపాలన ఎట్లుంది ఇప్పుడు ఈ రెండు మూడు నెలల పరిపాలన?
ఏమన్నా మీరు చూస్తలేరా అన్న, మీరు చూస్తలేరా?
మీ అనుభవంలో ఏమనిపిస్తుంది మీకు?
మా అనుభవంలో అంటే మనకైతే ఇప్పటి వరకు అయితే ఏం చేసింది ఏం లేదు. నేను ఆటో నడిపిస్తాము ఇప్పుడు, నేను నేను ఆటో నడిపిస్తా.
ఆటో అనిపిస్తారు. ఓకే.
అది కొన్ని ఫ్రీస్ ఫ్రీ బస్సు అది ఇది అని పెట్టారు కానీ అదైతే కరెక్ట్ కాదు. ఇప్పుడు నేనేదో పోతున్నాను, ఎప్పుడో ఒకసారి వస్తారు కాబట్టి అది వేరు. అది ఫ్రీ బస్సు అనే ఫ్రీ చేసిన కంట్రీస్ పైకి లేచింది అయితే తక్కువ.
ఓకే ఓకే, ఇప్పుడు etela rajender గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
ఓకే అన్న, etela rajender ఉద్యమకారుడు, మంచిగా చేస్తాడు. మల్కాజీలో వచ్చే ఇప్పుడు మల్కాజీ, ఇప్పుడు మా సికింద్రాబాద్ ఏరియా అది మల్కాజ్గిరి.
ఓకే,
ఇప్పుడు సికింద్రాబాద్ మల్కాజ్గిరిలో మేము గుర్తుపడతామంటే etela rajender గుర్తుపడతాం.
అంతేనా?
యాకాస మైనంపల్లిలు గుర్తుపడుతుండే etela rajender. లక్ష్మారెడ్డి అంటే చాలా తక్కువ, టీఆర్ఎస్ ఉండే అనుకుంటా.
ఓకే, సో ఓవరాల్ గా మల్కాజ్గిరిలో etela rajender రాష్ట్ర నాయకుడు కాబట్టి అందరికి గుర్తుపడతారంట ఎప్పుడైనా.
అంతే. etela rajender గుర్తుపడతారన్న. ఇక టీఆర్ఎస్ ఉన్నప్పుడు గుర్తుపట్టినాము, ఇలా ఆయన స్టేట్లో ఉన్నప్పుడు టీఆర్ఎస్ మేము సపోర్ట్ ఉండే చెప్తున్నా కదా అన్న, ఇక్కడ ఉన్నప్పుడు టీఆర్ఎస్ ఉండే, సెంట్రల్లో మాత్రం బీజేపీ కానీ.
ఓకే ఓకే, so B J P central.